వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఆశ్రమం హాస్పిటల్ డిపార్ట్మెంట్ ఆఫ్ కార్డియాలజీ ఆధ్వర్యంలో వాక్దాన్ నిర్వహించారు. ఈ వాక్దాన్ ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్ హాజరై వాక్దాన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరులో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం స్ఫూర్తిదాయకమని, ముఖ్యంగా యువత, వాకర్స్ క్లబ్ ప్రతినిధులు హాజరై కార్యక్రమానికి ప్రత్యేక శోభను కల్పించారని అభినందించారు. హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది, వైద్యులు చెప్పే సూచనలను, సలహాలను సోషల్ మీడియా ద్వారా ప్రచారం కల్పించే దిశగా అడుగులు వేయాలని ఆయన సూచించారు. ఆశ్రమ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఐవీఆర్ తమ్మిరాజు మాట్లాడుతూ వరల్డ్ హార్ట్ డే జరుపుకోవడం ఒక ప్రత్యేకమైన కార్యక్రమం అని, వాగ్దానం తర్వాత అవగాహన పెంపొందించుకుని మనకు మనమే బహుమతిగా ఇచ్చే ఒక ప్రత్యేక కార్యక్రమమే ఈ వాగ్దానాన్ని తెలియజేశారు. శరీరంలో గుండె అత్యంత సున్నితమైన, అత్యంత బలమైన, క్రమశిక్షణ కలిగిన అవయవమని, ప్రతిరోజు ఇరవై నిమిషాల నుండి ముప్పై నిమిషాల సమయం వ్యాయామం కేటాయించగలిగితే అది కొన్ని సంవత్సరాల సుదీర్ఘమైన ఆరోగ్యవంతమైన హృదయ స్పందనకు తోడ్పడుతుందని తెలియజేశారు. తమ ఆహ్వానం మన్నించి విచ్చేసిన ఎస్పీకి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. ఎస్పీకి, వాకర్స్ క్లబ్ ప్రతినిధులకు, వాగ్దాన ఏర్పాటులో అనుమతులు మంజూరు చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ hospital C E O doctor Hanumantharao, group C E O Raju Rajan, medical superintendent doctor Shantaiah, deputy medical superintendent doctor Harish Gautam, vice principal doctor Venugopal Raju, cardiologist doctor Shankarrao, cardiac surgeon doctor B Prasad, nursing college principal Christopher, D S P Shravan Kumar మరియు పోలీస్ సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది, వైద్యులు, వైద్యేతర సిబ్బంది పాల్గొన్నారు.
అసోసియేషన్ ఆంజనేయ స్వామి గారు. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అందరూ ఈరోజు ఈ వాకథాన్కి హాజరైన యూత్ అందరికీ, and I'm very happy to see all the young girls who join the program and all the men and the senior citizens also. Very heartening to see lot of senior citizens. ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఈ గుండెని మనము మనము జాగ్రత్తగా చూసుకుంటే అది మన చివరి క్షణం వరకు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటుందని. డైలీ ఒక టెన్ థౌజండ్ స్టెప్స్ కానీ మీరు కానీ గెలవగా పెట్టగలిగితే there is అంతకంటే పెద్ద ఎక్సర్సైజ్ అవసరం లేదు. అది చాలా మీ బాడీకి, మీ మెటబాలిజంకి చాలా బూస్ట్ ఇస్తుంది. A healthy India is a healthy. మనం హెల్త్ కానీ మనం జాగ్రత్తగా పాటించుకోగలిగితే సమాజానికి అంతకంటే మనం చేసే సేవ ఉండదు. అందులోనూ మన కుటుంబమే కాకుండా హాస్పిటల్ స్టాఫ్ కూడా ఓవర్ బర్డన్ అవ్వరు. We should be on the other side, especially the youth. మీలో ఎవరు కూడా తర్వాత హాస్పిటల్ మీరు వేరే వాళ్ళకి వైద్యం చేయడమే కానీ మీరెప్పుడు వైద్యానికి వైద్యం కోరుకోకుండా ఉంటారని నేను కోరుకుంటున్నాను. అలా చేయాలంటే daily ten thousand plus steps మీరు అందరూ చేయాలి. Sports and games you should actively participate.
Almost ఇలాంటి రన్నే టూ థౌజండ్ ఒక seven years eight years back start చేసాం. ఇప్పుడు ఫైర్ స్టేషన్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు నడిచాము. అప్పుడు కూడా ఇలాగే మనకి అప్పుడు ఎస్పీ గారు, డిఐజీ గారు అందరూ అందరూ వచ్చి మనకి చాలా మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇచ్చారు. ఆ, అది కూడా చాలా బాగా జరిగింది. అలా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక యాక్టివిటీ, హెల్దీ రన్ అని, హెల్దీ యాక్టివిటీస్, లేకపోతే సిఎంఈస్, లేకపోతే medical free medical camps, almost ten days each ఒక ఫిఫ్టీ ఫార్టీ మెంబర్స్కి అపాయింట్మెంట్స్ ఇచ్చి వాళ్ళందరికీ ఫ్రీగా టెస్టులు చేయడం. ఈ ఇయర్ కూడా ఆల్మోస్ట్ మనం ప్యాకేజెస్ అన్ని చాలా almost less than fifty percent cost తోటి ఆల్ హెల్త్ ప్యాకేజెస్ అన్ని కూడా చేస్తున్నాం అండి. దీనికి హాస్పిటల్ సిఇఓ గారు, ఆ మేనేజ్మెంట్ మాకు ఎంతో చాలా సపోర్ట్గా ఉంది. ఏ రోజు మమ్మల్ని ఫ్రీ షుగరు, బీపీ అన్ని చెక్ చేస్తున్నాము. ఆశ్రమ్ హాస్పిటల్లో కూడా అన్ని ప్యాకేజెస్ అలా రిపీటెడ్ కాస్ట్లో చేస్తున్నాం. So main three things: exercise, diet and regular health checkups will keep our heart. So it will take care that it will not miss a beat. Today this year's heart theme is don't miss a beat. అంటే ఒక్క బీట్ కూడా మిస్ అవ్వకుండా మనం దాన్ని చూసుకుంటే అది మన జాగ్రత్తగా చూసుకుంటుంది. Thank you.
ఆశ్రమ హాస్పిటల్ వారు ఏలూరు ప్రజలకి అవగాహన ఏర్పరచడం కోసం ఆ, ఈరోజు ఆమ్, ర్యాలీ చేయటం జరిగింది. దీనికి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ కిషోర్ గారు వచ్చి ఇనాగరేట్ చేశారు. ఇది ఈ మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, ఆశ్రమ హాస్పిటల్ ఆరోగ్యపరంగా ప్రజలకి సన్న స- సన్న దగ్గరగా అవగాహన సదస్సు కండక్ట్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హాస్పిటల్ ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రత్యేక ప్యాకేజీ ఏర్పాటు చేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అన్నీ ఆల్మోస్ట్ అన్ని టెస్టులు కూడా ఆ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే చేయడం జరుగుతుంది. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.